ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనము ఈ 208వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు విఘ్నరాజైన ఆ గణనాథనుకు ప్రార్థన చేసి ఈ శ్రీ శివ మహాపురాణం గురించి వర్ణించినారు అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొకనాటి సమయంలో నైమిషారణ్యమునందు నివసించేటువంటి ఆ శౌనకాది మహర్షులు సూత మహర్షుల వారిని శివతత్వము, శివతత్వము యొక్క స్వరూప వివరణ, ఆ శివ భగవాను యొక్క లీలా విశేష మహత్యముల గురించి ప్రశ్నించగా బ్రహ్మదేవుడు నారదునితో ఏ విధంగా ఈ శ్రీ శివ మహాపురాణము యొక్క మహదైశ్వర్యప్రదమైనటువంటి మంగళప్రదమైనటువంటి అంశములను సంవాద రూపంగా తెలియజేసినారు అని మనమందరము కూడా శివానుగ్రహం చేత తెలుసుకుంటూ ఉన్నాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈ రోజున మనం ఆ సప్త ఋషులు మేరు మొదలుగా కలిగేటువంటి పర్వతములను నచ్చ చెప్పగా పత్ని సహితంగా హిమవంతుడు తన కుమార్తె అయినటువంటి పార్వతిని వివాహమును శివునితో జరిపించుటకు నిర్ణయించాడు అని ఆ విషయం ఈ రోజు మనం తెలుసుకుంటున్నాం. బ్రహ్మదేవుడు ఈ విధంగా నారద మహర్షికి తెలిపినాడు. బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారద, ప్రాచీన కాలం నందు రాజైనటువంటి అరణ్యకుడు తన కుమార్తె అయినటువంటి పద్మను పిప్పలాదునికి వివాహం చేసేటువంటి కథ ఒకటి ఉన్నది, అది వినిపిస్తాను విను అన్నాడు. ఆ పిప్పలాదు ఎవరో కాదు, ఎవరైనా శనీశ్వర దోషం చేసి బాధపడుతూ ఉంటే మనందరం కూడా ఒక విశేషమైనటువంటి ప్రార్థన చేస్తూ ఉంటాం. కోనస్థ పింగళో బభ్రుః కృష్ణో రౌద్రాంతకో యమః సౌరిః శనేశ్వరో మందః అశ్వత్థ పిప్పలాదేవ సంస్థుత అని మనం ఈ విశేషమైనటువంటి ప్రార్థన చేసి ఎవరైనా శనివారం నాడు కానీ ఈ రావి చెట్టు చుట్టూ 19 ప్రదక్షిణలు కనుక చేసినట్లయితే వారికి జ్యేష్ఠాపత్ని సమేత శనీశ్వరుని యొక్క దోషం తొలగుతుంది అని పురాణములు చెబుతూ ఉంటాయి. అంతేకాకుండా ప్రతినిత్యము కూడా శనీశ్వరుని యొక్క అనుగ్రహం కోసం, ఆ శని భగవాన్ యొక్క దోషం తొలగించుకోవడం కోసం జాతకరీత్యా లేదా గోచారరీత్యా కలిగేటువంటి దోషముల చేత బాధపడేటువంటి వారందరూ కూడా ఈ యొక్క శ్లోకమును పెద్దల ద్వారా గ్రహించి విశేషముగా అందరూ కూడా ప్రార్థన చేసుకుని తరింతురుగాక ఈ సందర్భంలో మనం తెలియజేసుకుంటున్నాం. ఇవి మరలా కథలకు వస్తున్నాం. అలా రాజైనటువంటి అరణ్యకుడు తన కుమార్తె అయినటువంటి పద్మను పిప్పలాదునికి ఇచ్చి వివాహం చేసేటువంటి కథ ఒకటి ఉన్నది. ధర్ముని యొక్క వరదానం వలన పిప్పలాదునకు తరుణావస్థ, రూపము, గుణము సదా ఎల్లప్పుడూ కూడా స్థిరంగా ఉండేటువంటి యవనము, కుబేరుడు ఇంద్రుని కంటే కూడా అధికమైనటువంటి ధనం, ఐశ్వర్యములు, భక్తి, సిద్ధి, సమత్వము కూడా ప్రాప్తించాయి. అలాగే ఆ అరణ్యకుడి యొక్క కుమార్తె అయినటువంటి పద్మకు కూడా స్థిరమైనటువంటి యవ్వనం, సౌభాగ్యము, సంపదలు, భర్త ద్వారా మిక్కిలి గుణవంతులైనటువంటి 10 మంది పుత్రులను పొందేటువంటి భాగ్యం కలిగింది. ఈ కథను వినిపించి మహర్షి మదరా ఈ విధంగా అంటున్నారు. ఓ శైలేంద్ర, ఎవరు చెబుతున్నారు అంటే వశిష్ఠ మహర్షి ఇక్కడ చెబుతున్నారు గిరిరాజు. ఓ శైలేంద్ర, నీవు నా వచనమునందలి సారతత్వమును అర్థము చేసుకోవలసినది. నీ ప్రియమైనటువంటి కుమార్తె అయినటువంటి పార్వతీదేవిని దేవదేవుడైనటువంటి ఆ మహాదేవుని యొక్క చేతుల్లో పెట్టి పాణిగ్రహణం జరిపించాలి. నీ భార్య అయినటువంటి మేనకతో సహా మీ ఇరువురి యొక్క మనస్సులందును కూడా కలిగినటువంటి చెడు భావాన్ని తొలగించుకోవాలి. నేటి నుండి కూడా సప్త దినములు అంటే 7 రోజులు గడిచిన తర్వాత మిక్కిలి శుభప్రదమైనటువంటి, మంగళప్రదమైనటువంటి, దుర్లభమైనటువంటి ఒక ముహూర్తం కలదు. అప్పుడు లగ్నమునకు చంద్రుడు స్వామి అవుతారు. తన కుమారుడైనటువంటి బుధునితో కూడి ఇరువురు కూడా లగ్నమందే స్థితులై ఉంటారు ఆ ముహూర్తానికి. అలా ఆయన రోహిణీ నక్షత్రంలో కలిసి ఉన్నారు. చంద్రుడు తారలను పరిశుద్ధులై ఉంటారు ఆ ముహూర్తానికి. చంద్రుడు నవగ్రహముల్లో చంద్రుడు, ఆ తారాదేవి కూడా పరిశుద్ధులుగా ఉంటారు ఆ ముహూర్త భాగానికి. అలా మార్గశిర మాసమునందు సోమవారం సకల దోషరహితమై మంగళప్రదమైనటువంటి శుభదినం. సకల శుభగ్రహములు కూడా లగ్నము వైపు దృష్టి కలిగి ఉంటాయి. ముహూర్త భాగం గురించి చెబుతున్నారు. పాపగ్రహములు అటు చూడనే చూడవు. బృహస్పతి ఉండేటువంటి స్థానం ఉత్తమమైనటువంటి సంతానాన్ని కలిగజేస్తుంది. పతి యొక్క సౌభాగ్యాన్ని చేకూర్చడంలో సమర్థవంతమై ఉన్నది. అట్టి ముహూర్తమున నీవు మూల ప్రకృతి అయినటువంటి ఆ ఈశ్వరియు జగదంబయు అయినటువంటి నీ కుమార్తెను పార్వతిని జగత్పిత ఈ విశ్వజననీ జనకులుగా చేయాలని భగవంతుడైనటువంటి శివుడు జగత్పిత, వారే ఈ విశ్వానికి మాతాపితృలు. అలా నీవు నీ కుమార్తె అయినటువంటి పార్వతిని విశ్వమాత, ఆమెను జగత్పత భగవంతుడు అయినటువంటి శివుని యొక్క హస్తముల యందు ఉంచి మీరిరువురు కూడా కృతార్థులు కావాల్సింది అని చెప్పారు. అలా జ్ఞాన శిరోమణి మునివర్యుడు అయినటువంటి వశిష్ఠుడు కలిగినటువంటి నానా విధంబులైనటువంటి లీలలను చేసేటువంటి భగవంతుడు శివుని స్మరించి మౌనము వహించారు. వశిష్ఠుని యొక్క మాటలు విని సేవకులతో పత్నితో సహా ఆ గిరిరాజు హిమాలయుడు మిక్కిలి ఆశ్చర్యానికి లోనయ్యాడు, విస్మితుడయ్యాడు. అంత గిరిరాజు ఇతర పర్వతముతో ఏ విధంగా పలికాడో ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ఆ హిమాచలుడు ఈ విధంగా అంటున్నాడు. మేరు పర్వతంతో సహ్య, గంధమాదన, మందరాచల, మైనాక, వింధ్యాచలాది ఓ పర్వతేశ్వరులారా, మీరందరూ కూడా నా మాటని ఆలకించాలి, వినండి శ్రద్ధగా. ఈ వశిష్ఠ మహర్షి చెప్పినంతయు కూడా మీరు విన్నారు కదా. ఇప్పుడు నేనేమి చేయవలను, దీనిని గురించి ఆలోచించండి. మీరు మీ మనస్సులో ఆలోచించి ఒక నిర్ణయమునకు రావండి. దానికి తగినట్లుగా నేను ఆచరిస్తాను, నేను చేస్తాను. హిమాచలుని యొక్క ఈ మాటలను ఉన్నటువంటి సుమేరు మొదలుగా కలిగినటువంటి పర్వతములు చక్కగా విజ్ఞతతో ఆలోచించి పరిశుద్ధమైన మనస్సుతో ఆలోచన చేసి ఒక నిర్ణయానికి వచ్చారు. ప్రసన్నులై ఈ విధంగా అంటున్నారు పర్వతములందరూ కలిసి, ఓ మహానుభావులారా, ఇప్పుడు విచారించడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. మునీంద్రుడు చెప్పినట్లుగా కార్యమును చేయడం సముచితమవుతుంది. వాస్తవం మనకు ఈ కన్య దేవతల కార్యమును సిద్ధింపు చేయుటకే జన్మించినది లేదా ఉద్భవించినది. ఈమె శివుని కొరకే అవతరించింది కనుక ఈమెను శివునికే ఇచ్చి పాణిగ్రహణం జరిపించాలి, శివునికే ఇవ్వవలెను. ఈమె రుద్రదేవుని నిజముగా ఆరాధించినట్లయితే ఆ స్వామి వచ్చి ఈమెతో సంభాషిస్తాడు. ఈమె యొక్క వివాహము దేవదేవుడైనటువంటి ఆ ప్రభువుతోనే జరగబడను అని వారందరూ కూడా భావన చేశారు అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాహం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షచింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.